ములక్కాడ కోడిగుడ్లు ఇగురు కూర చేసుకుందాము. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. దీంట్లోకి ఎండు నెత్తళ్ళు లేదంటే రొయ్యలు, ఎండు చేపలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ కాంబినేషన్ ఇంకా అదిరిపోతుంది. ప్రజెంట్గా నా దగ్గర లేవు కాబట్టి నేను యాడ్ చేయలేదు. ఇదిగోండి, ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే ములక్కాళ్ళు మొత్తం మూడు ఒకేసారి వేసేస్తున్నాను. ఎందుకంటే ములక్కాళ్ళు కూడా ఈ ఉల్లిపాయలతో పాటు బాగా మగ్గితే టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ త్వరగా ఉడుకుతాయి కూడా మనం చింతపండు పులిపేసిన తర్వాత. ఇదిగోండి, కాస్త ఉప్పు పసుపు వేసి బాగా మగ్గించుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. చూసారా, ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లో సరిపడా ఉప్పు, కారము, అలాగే చింతపండు గుజ్జు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కర్రీ అంతా దగ్గర పడేలాగా ఉడికించుకోవాలి. ఒక్క పొంగు ఉడికిన తర్వాత దీంట్లోని ఉడికించుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవటమే. దగ్గరగా వచ్చే వరకు ఉడికించుకుంటే కర్రీ రెడీ.